ఫ్రెండ్స్, కోచ్ ఈ అమ్మాయి షూస్ లో ఒక స్క్రూని పెట్టి కాలు కదలకుండా ఉండేలా సెట్ చేస్తాడు. ఎందుకంటే ఈ అమ్మాయి తన కాలుని ఊరికే జరిపి వేరు వేరు షాట్స్ ని ప్లే చేస్తూ ఉంటుంది. ఇంకా ఇలా చేయడం వల్ల ఇవాళ ఈ అమ్మాయి చాలా స్లోగా షాట్స్ ని ప్లే చేస్తూ ఉంటుంది. ఇక దూరం నుండి టీ తాగుతూ చూస్తున్న తన కోచ్ ఈమె వీక్నెస్ పాయింట్ ఏమిటో చూస్తూ ఉంటాడు. ఇక కోచ్ ఈ అమ్మాయిని ప్రాక్టీస్ అయిపోయిందని చెప్పగానే ఈ అమ్మాయి నొప్పి వల్ల సరిగా నడవలేకపోతుంది. అండ్ తన షూస్ ని అక్కడే వదిలేస్తుంది. ఇంకా తన కాలు ఇంజూరీ అవడం వల్ల వీళ్ళమ్మ తన కాలుకి ఫస్ట్ ఎయిడ్ చేసి పెడుతుంది. ఇంకా అప్పుడే కోచ్ ఆ అమ్మాయి ఫస్ట్ ఎయిడ్ ని రిమూవ్ చేసి ఐస్ క్యూబ్ ని తీసుకొని రమ్మని చెప్తాడు. ఐస్ క్యూబ్స్ ని ఒక కర్చీఫ్ లో పెట్టి కర్చీఫ్ కి కాలు కట్టేస్తాడు. ఇంకా సమయం గడిచే కొద్దీ ఈ అమ్మాయి పెద్దగా అవుతుంది. అండ్ అప్పుడే ఈమె తన కాలుకి ఒక ప్లేస్ లో డిఫరెంట్ డిఫరెంట్ గా షాట్ ని ప్లే చేస్తూ ఉంటుంది. అది చూసి క్రికెట్ నేర్చుకుంటున్న ఈ అమ్మాయికి తన మీద ఈర్ష్య కలుగుతుంది. అండ్ కోచ్ ఈ మాత్రం ఈ అమ్మాయి కాళ్ళ మీద దృష్టి మీద పెడుతూ ఉంటాడు. అండ్ ఈ అమ్మాయి మాత్రం చాలా యూనిక్ గా డిఫరెంట్ స్టైల్లో బ్యాటింగ్ చేస్తూ ఉంటుంది. కానీ ఒకరోజు సీనియర్ ప్లేయర్ ఈ అమ్మాయికి బౌలింగ్ వేయడానికి వచ్చినప్పుడు ఏం జరిగిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ లో లవ్ you అని టైప్ చేయండి. చివరికి ఈ అమ్మాయి ఆ సీనియర్ ప్లేయర్ బౌలింగ్ లో సిక్సెస్ మీద సిక్సెస్ కొడుతూ ఉంటుంది.